తాగడానికి నీళ్లు కావాలి.
తాగడానికి నీళ్లు కావాలి.
మాకు తాగడానికి నీళ్లు కావాలి.
కావాలి.
మాకు తాగడానికి నీళ్లు కావాలి. మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. మా ఊరి నీటి సమస్యను
పరిష్కరించాలి.
మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను.
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. మా నీటి సమస్యను, మా నీటి సమస్యను, మా తాగునీటి సమస్యను. మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మా ఊరికి తాగడానికి నీళ్లు. మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను. మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను. మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను. మాకు తాగడానికి నీళ్లు. వెలిగల్లు ప్రాజెక్టు పైప్ లైన్ ద్వారా మాకు తాగడానికి నీళ్లు. వెలిగల్లు పైప్ లైన్ ద్వారా మాకు తాగడానికి నీళ్లు. వెలిగల్లు పైప్ లైన్ ద్వారా మా ఊరికి నీటి సౌకర్యం.
కల్పించాలి.
వెలిగల్లు పైప్ లైన్ ద్వారా మా ఊరికి నీటి సౌకర్యం.
కల్పించాలి.
వెలిగల్లు పైప్ లైన్ ద్వారా మా ఊరికి నీటి సౌకర్యం.
కల్పించాలి.
వెలిగల్లు పైప్ లైన్ ద్వారా మా ఊరికి నీటి స- సదుపాయం.
కల్పించాలి.
వెలిగల్లు పైప్ లైన్ ద్వారా మా ఊరికి నీళ్ల సదుపాయం.
కల్పించాలి.
తాగునీటి సమస్యను వెంటనే, తాగునీటి సమస్యను వెంటనే, తాగునీటి సమస్యను వెంటనే.
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు.
పరిష్కరించాలి. కావాలి. కావాలి.
మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను.
కావాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు.
పరిష్కరించాలి. కావాలి.
మా నీటి సమస్యను పట్టించుకునే అధికారులపై చర్యలు.
కావాలి. తీసుకోవాలి.
మా అధి- మా నీటి సమస్యపై పట్టించుకునే అధికారులపై చర్యలు. మా నీళ్ల సమస్యపై పట్టించుకునే అధికారులపై చర్యలు.
తీసుకోవాలి. తీసుకోవాలి.
మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మా ఊరికి తాగడానికి నీళ్లు.
కావాలి. కావాలి. కావాలి.
వెలిగల్లు పైపు లైన్ ద్వారా మా ఊరికి నీళ్ల సదుపాయం.
కల్పించాలి.
వెలిగల్లు పైపు లైన్ ద్వారా మా ఊరికి నీళ్ల సదుపాయం.
కల్పించాలి.
వెలిగల్లు పైపు లైన్ ద్వారా మా ఊరికి నీటి సదుపాయం. మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మా ఊరికి తాగడానికి నీళ్లు.
కల్పించాలి. కల్పించాలి. కావాలి. కావాలి.
పట్టించుకొని అధికారులపై చర్యలు.
తీసుకోవాలి.
నీటి సమస్యను పట్టించుకొని అధికారులపై చర్యలు. మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు.
తీసుకోవాలి. కావాలి. కావాలి. కావాలి.